దేవుని కృప కలిగిన నామములో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. మరొక వాగ్దానాన్ని వినడానికి దేవుడు మనందరికి ఇచ్చిన గొప్ప కృప. ఈరోజు శుక్రవారము, మనమందరం కూడా ఉపవాస ప్రార్థన చేద్దాము. మనం అనేక సమస్యలతో బాధపడుతున్నాం, ఇబ్బందులను అనుభవిస్తున్నాం కాబట్టి దేవుని దగ్గరే వాటన్నిటిని విన్నవించి మొరపెట్టుకుందాము. మీరందరూ కూడా ఉపవాస ప్రార్థన చేయండి. ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా ఉపవాస క్రమాన్ని పాటించండి. దేవుడు మన సమస్యలన్నింటినీ విడుదల కలుగు చేయబడునుగాక. యేసయ్యే చెప్పారు ఈ క్రమాన్ని. అసాధ్యమైన కార్యాలు నీ కుటుంబంలో సాధ్యపరచబడాలి. నీ కుటుంబంలో పట్టి పీడిస్తున్న ప్రతి చీకటి సంబంధమైనవన్నీ కూడా వదిలిపోవాలి. అద్భుత కార్యాలు జరగాలంటే నువ్వు చేయాల్సిందేంటి? ఉపవాస ప్రార్థన. ప్రార్థన నీ జీవితాన్ని కాపాడిద్ది. ప్రార్థన నీ స్థితిగతులను మార్చిద్ది. ప్రార్థన ద్వారా నీవు సమాధానాన్ని పొందుకుంటావు. నీ కుటుంబంలో ఏదైతే ఎదురు చూస్తున్నావో వాటన్నిటికీ జవాబునిచ్చేది ప్రార్థనే కదా. సంతోషం లేక ఎంతగానో బాధపడుతున్నాం. నీ బ్రతుకులో ఎటు వెళ్ళాలో అర్థం కాక స్పష్టత లేక ఎదురు చూస్తూ ఉంటున్నావు. అయితే దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చెయ్యి. తప్పకుండా ఈరోజు నీవు చేసే ప్రతి ప్రార్థనకి కూడా దేవుడే సమాధానాన్ని ఇచ్చి విడుదల ఇచ్చి నడిపించి కృప దయచేయబడునుగాక. ఆమెన్. లేఖన భాగాలు తెరిచి ఈరోజు దేవుని వాగ్దానము రెండవ దినవృత్తాంతములు పదిహేనవ అధ్యాయము ఏడవ వచనము. ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. Be strong, for there is reward for your work. Praise Lord. మనమంటా ధైర్యము కలిగిన బిడ్డలుగా ఉండాలి. మన జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు, శోధనలు ఎదురైనా సరే నా తండ్రి నాతో ఉన్నాడు అని ధైర్యం కలిగిన బిడ్డలుగా ఉంటున్నారా? ఎవరు వదిలిపెట్టినా, ఎవరు విడిచిపెట్టినా నా దేవుడు నన్ను విడువడు, నన్ను ఎన్నడూ విడనాడడు. నేను నమ్ముతున్నాను, ఈ సమస్యలు కానీ, ఈ బాధలు కానీ, ఈ ఇబ్బందులు కానీ, ఈ కలవరాలు కానీ నన్ను ఏమాత్రం ఏమి చేయవు. నీవు బలహీనుడు కాదు, ధైర్యము వహించు, మన కార్యాలన్నీ సఫలీకృతం చేస్తాను అని మాట్లాడుతున్నది జీవము కలిగిన దేవుడే కదా. ఈరోజు నీవు చేస్తున్న ప్రార్థన నీవు గొప్ప విజయాన్ని పొందుకుంటావు. అద్భుతకరమైన రీతిలో దేవుడు నిన్ను నడిపిస్తాడు. నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదింపచేస్తాడు. భయపడకు, నమ్మిక మాత్రం ఉంచు. పేతురు నీళ్ల మీద నడవడానికి భయపడకుండా దేవుని మీద నమ్మిక ఉంచాడు కాబట్టే నడవగలిగాడు. నీవు పడుతున్న ఏ సమస్య మీదైనా నడవాలి అంటే ముందు ధైర్యాన్ని తెచ్చుకోవాలి. చేస్తున్న ఉపవాస ప్రార్థనలో నా దేవుడు నాకు విడుదల ఇస్తాడు, నా దేవుడు నా జీవితాన్ని ఉన్నతమైన కృపను కలుగు చేస్తాడు, ఈ లోకంలో ఉన్నవానికంటే నేను ఆరాధన చేస్తున్న దేవుడు గొప్పవాడు, ఆయన దీనులను పైకెత్తగలిగిన వాడు, దుఃఖపడుతున్న వారిని క్షేమమునకు లేవనెత్తగలిగిన వాడు, తగిన సమయమందు నన్ను హెచ్చిస్తాడు అని చెప్పేసి, నన్ను అభివృద్ధిని కలుగు చేస్తాడని చెప్పేసి అసలు ధైర్యం కలిగిన బిడ్డలుగా ఉంటున్నారా? ఎందుకు కోల్పోతున్నావు ధైర్యాన్ని? ఎందుకు భయపడుతున్నావు? ప్రతి చిన్న విషయానికి, ప్రతి కష్టానికి, ప్రతి కన్నీటికి కూడా దిగులు పడుతూ ఎందుకంత బాధపడుతున్నావు? నీవు అనుభవిస్తున్న ఏ వేదనైనా, ఏ కష్టమైనా, ఏ శ్రమైనా నా దేవుడు విడుదల కలుగు చేయడా? నువ్వు ఆరాధన చేస్తున్న దేవుడు నీకు విడుదల కలుగు చేసి నీ నోటిలో సంతోషాన్ని ఉంచడా? ఎందుకు పరిస్థితులను బట్టి దిగులు పడుతున్నావు? ఆర్థికపరమైన సమస్యలు కావచ్చు, నీ అప్పులు కావచ్చు, నీ ఈఎంఐలు కావచ్చు, ఇంటి లోన్స్ కావచ్చు, ప్రతిదీ కూడా ఆ సమస్య నుంచి దేవుడే విడుదల దయచేస్తాడు. ల్యాండ్ సెటిల్మెంట్, ల్యాండ్ ఇష్యూస్తో కూడా బాధపడుతున్న వాళ్ళు అనేక మంది కనపడుతున్నారు. నీకున్న గొడవలన్నిటినీ కూడా దేవుడే తీరుస్తాడు కదా. నీ రోగ సమస్యలు, నువ్వేదైతే బలహీనతతో బాధపడుతూ ఉంటున్నావో నీ పై శరీరము నుంచి కింద వరకు కూడా దేవుడే స్వస్థపరచగలిగిన వాడు. అరికాలు మొదలుకొని నన్నెత్తు వరకు కూడా విడుదల కలుగు చేయగలిగింది దేవుడే. నీ కుటుంబ సమస్యలు ఇక మీదట ఏదీ లేకుండా దేవుడే విడుదల దయచేస్తాడు. నీవు అనుకుంటున్నావేమో ఈ సమస్య పోదేమో, ఈ ఇబ్బంది పోదేమో, ఈ కలవరం పోదేమో, ఈ వేదన పొందేమో, నాకు రావాల్సిన సీట్ రాదేమో, జాబ్ నేను పొందుకోలేనేమో, వివాహాలు జరగవేమో, వ్యాపారంలో వృద్ధి రాదేమో, గర్భఫలాన్ని పొందుకోలేమో, మేలును పొందుకోలేనేమో, ఆశీర్వాదాన్ని పొందుకోలేమని ఎంతగానో సాతాను వచ్చి ఇంకా నీ బ్రతికింతే, నీ చేత కాదు, నీ వల్ల కాదు, నువ్వు ముందుకు సాగలేవు, ఏమాత్రం నీ జీవితంలో ఉన్నతమైన కృప పొందుకోలేవు అని మాట్లాడుతూ ఉంటుంటే, కానీ దేవుని వాక్యం చెప్తుంది, మీరు అనుకుంటున్న ప్రతి కార్యము, మీ కోరికను నేను సిద్ధింపచేస్తాను, మీ ఆలోచన యావత్తును నేనే సఫలీకృతము చేస్తాను, మీ ప్రార్థనలన్నిటినీ ఈరోజు నీవు మొరపెట్టి దేవుని సన్నిధిలో చేస్తున్న ప్రతి ప్రార్థనను కూడా దేవుడే విజయాన్ని కలుగు చేయబడును గాక. మీ అందరి పట్ల దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చే మనం చేస్తున్న ప్రార్థన ఏది కూడా వ్యర్థము కాదు. ఉన్నతమైన కృపను నీ జీవితంలో పొందుకుంటావు. ఈ ఉపవాసం చేసేటప్పుడు వేషధారణ భక్తిని మాత్రం చేయబాక. స్నేహితుల దగ్గర, తల్లిదండ్రుల దగ్గర, ఆఫీస్ దగ్గర, పరిచర్య చేసే చోట ఇష్టానుసారంగా vakyam కూడా వేషధారణతో వింటున్నావేమో, అలాంటి కార్యాలు చేయబాక. ఉపవాసం ఉంటున్నప్పుడు దేవుని సన్నిధిలో మొరపెట్టి ప్రార్థన చేయి. నీ పై ఒక వేషం, లోపల ఇంకొక వేషమును కలిగిన వారిగా ఉండబాక. నీ హృదయం నిండిన దాన్ని బట్టి నీ నోరు మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు అసలు ఎలా మాట్లాడుతున్నావో, ఎలా బిహేవ్ చేస్తున్నావో, నేను చేస్తున్న ఈ ప్రార్థన నిజంగా దేవుని సన్నిధికి చేర్చబడుతుందా లేదా, లేకపోతే నేను ఇంకా లోపల మార్చుకోవాల్సిన విషయాలు ఏమైనా ఉన్నాయా, పాపాలు ఏమైనా ఉన్నాయా, దోషాలు ఏమైనా ఉన్నాయా అని దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. ఒప్పుకోకుండా మీరు ఎంతకాలం ప్రభువా ప్రభువా అని పిలిచినా ఏమాత్రం ఉపయోగం లేదు. యోహాను సువార్త తొమ్మిది ముప్పై ఒకటి చెప్తున్నట్లుగా పాపుల ప్రార్థన నేను ఆలకించను. నీ పాపాన్ని ఒప్పుకుని దేవుని సన్నిధిలో మొరపెట్టి ప్రార్థన చేస్తే దేవుడు ఆ ప్రార్థనను అంగీకరిస్తాడు. మనం చూపుతో, మాటతో, ఆలోచనలతో, తలంపులతో, కోపాలతో, ద్వేషాలతో, అల్లర్లతో అనేక రకాలుగా పాపము చేసిన మనుషులుగా ఉంటున్నాము. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను మనము పొందుకోలేకపోతున్నాము. మరలాంటన్నప్పుడు దేవుని దగ్గరే మన పాపములన్నిటినీ ఒప్పుకుందాం. దేవా, తప్పు చేశానయ్యా, అతిక్రమాలు చేశాను, తెలుసో తెలియకో తప్పులు చేశాను తండ్రి, దయచేసి నన్ను క్షమించు. నీ కృప నుంచి నేను దూరంగా వెళ్ళిపోకుండా దేవా, నీ ఆశీర్వాదం నాకు కావాలి, నీ దీవెన నాకు కావాలి, నీ మేలు నాకు కావాలి ప్రభువా, దయచేసి నన్ను క్షమించు అని చెప్పేసి అంటే యెషయా గ్రంథంలో ఆయన చెప్తున్నట్లుగా రక్షింపనేరకు ఉన్నట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరకు ఉన్నట్లు ఆయన చెవులు మందం కాలేదు. నీకు ఆయనకు మధ్య అడ్డుగోడ ఏమన్నా ఉందంటే నీవు చేస్తున్న దోషాలు, పాపాలే కదా. దావీదు అంటున్నట్లుగా, ప్రభువా నన్ను క్షమించు ప్రభువా, నేను చేసిన తప్పులు అనేకంగా ఉన్నాయి, నేను చేస్తున్న పాపాలు చాలా ఎక్కువగా ఉన్నాయి తండ్రి, దయచేసి నన్ను క్షమించు అని దేవుని దగ్గర అడిగితే నీవు ముందుగా క్షమించబడాలి. నీ లోపల ఉంటున్న వేషధారణ పోవాలి, నీవు చేస్తున్న అక్రమమైన జీవితం పోవాలి. అన్యాయమైన జీవితంతో, పాపముతో, పోర్నోగ్రఫీతో, చూపుతో, ఆలోచనలతో, తలంపులతో అనేక రకాలైన తప్పులు చేస్తున్నావు కదా. ఈ పాప సహితమైన కార్యాలు మనం చేస్తూ దేవా నిన్నే స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను అంటే దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తానన్నాడా? క్లియర్గా చెప్పట్లేదా? మీ పాపములు ఒప్పుకుంటే హిమము కంటే నువ్వు తెల్లగా కనిపించాలి. నీ హృదయంలో చేసిన పాపములను దేవుని సన్నిధిలో ఒప్పుకోకుండా నువ్వు ఎంతకాలం ప్రార్థన చేసిన వృధానే. నువ్వు ఎన్నిసార్లు దేవుని దగ్గర మొరపెట్టుకున్నా సరే ఆయన నీ ప్రార్థన ఆలకిస్తాడా? దయచేసి నీ పాపములను దేవుని సన్నిధిలో ఒప్పుకో. నీవు చేసిన ప్రతి క్రియలను కూడా ఆయన దగ్గరే ఒప్పుకుని దయచేసి ఈ పాపిని క్షమించు ప్రభు అని కన్నీటితో మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే ఈ ఉపవాస ప్రార్థనలో నువ్వు అనుకున్న దానికంటే అధికమైన దీవెన నువ్వు పొందుకుంటావు. ఆయన రాజ్యమును నీతిని మొదటగా వెతుకుడి, అప్పుడు మీకు కావలసిన అన్నిటిని కూడా నేను సమకూరుస్తాను. నీకేది ఇవ్వాలో, నీ కుటుంబంలో ఏ కార్యాలు చేయాలో, ఏ ఇబ్బందులతో బాధపడుతున్నావు అనేది దేవునికి తెలియదు అనుకుంటున్నావా? నీ శ్రమ తెలియదా? నీ దుఃఖం తెలియదా? నీ వేదన తెలియదా? నువ్వెందుకు కన్నీరు గారుస్తున్నావో తెలియదా ఆయనకి? దేవుని దగ్గర బలిష్టమైన రెక్కల చాటున మనమందరము నిలబడితే మన శ్రమను ఆశీర్వాదకరంగా దేవుడే మారుస్తాడు. Praise Lord. మన దుఃఖాన్ని దేవుడే నాట్యముగా మారుస్తాడు. నీవు పడుతున్న ప్రతి కన్నీటిని కూడా ఆనందంగా మార్చి, నీ అవమానాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చి, నీ నిందలను దీవెనగా మార్చే దేవుడు కదా. ఆయన దగ్గరే ప్రాకులాడు, ప్రాధేయపడు. యెహోషాపాతు అంటాడు, అయ్యా ఎదుర్కోవడానికి మాకేమాత్రం కూడా శక్తి లేదు, నీవే మాకు దిక్కు, నీవే నా కేడెము, నీవే నా అతిశయాస్పదం ప్రభువా, నిన్ను తప్ప మేము ఇంకొకటి ఆరాధన చేయడానికి కూడా ఇష్టపడమని మనమందరం సమూహంగా చేరి దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేస్తే నీ ప్రార్థన తప్పకుండా జయం పొందునుగాక. చక్కగా నడవడం నేర్చుకో, జాలి చూపు కలిగిన మనుషులుగా ఉండడం నేర్చుకో, చేదైన మనుషులుగా నువ్వు మారబాక, ఐక్యత కలిగి జీవించు. దేవుని వాక్యాన్ని నీ హృదయంలో ధ్యానం చేసుకుంటా దేవాని గణపరుస్తున్నాను ఎప్పుడైతే మహిమకరముగా ఆయన సన్నిధిలో ఉంటామో సమృద్ధికరమైన కృపను దేవుడు మీ అందరికీ కూడా అనుగ్రహించబడునుగాక. ఆమెన్. తలలు వంచండి, నాతో పాటు కలిసి మీరు అందరూ ప్రార్థన చేయండి. ప్రభువా, కృప కలిగిన దేవా, మరొక మారు తండ్రి ధైర్యము వహించాలని, మీ కార్యాలు సఫలమవుతాయని మాతో మీరు మాట్లాడినందుకు వందనాలు తండ్రి. నిజమేనయ్యా, అనేకమైన కార్యాల కోసం మా బ్రతుకులు ఎదురు చూస్తున్నాము. బిడ్డల విషయంలో, కుటుంబ విషయంలో, పరిస్థితుల విషయంలో ఎంతగానో కృంగిపోతున్న మా అందరితో మీరుండి మాట్లాడినందుకు వందనాలు ప్రభువా. ధైర్యము కలిగిన బిడ్డలుగా ఉండాలని, ధైర్యాన్ని కోల్పోయిన మాతో నీ వాగ్దానము ద్వారా నేనున్నాను అని మాట్లాడుతున్నందుకు స్తోత్రాలు ప్రభువా. నీ బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి. వారు పడుతున్న రోగ సమస్యలు, కుటుంబ సమస్యలు, జాబ్ కోసం, సీటు కోసం, ఆర్థికపరమైన ఇబ్బందులు, వారు ముందుకు సాగుతున్న ఏ విషయాల్లో అయినా సరే విడుదల, నెమ్మది, సమాధానం, కృప, ఆశీర్వాదము నీ మహిమ చేత నీ బిడ్డలను తాకి కృపచూపి క్షేమాభివృద్ధిని కలుగు చేయమని మరొక వాగ్దానము ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు తండ్రి. ఈ రోజంతా మేము చేస్తున్న ఈ ఉపవాస ప్రార్థనలో ధైర్యమును, బలమును, సమాధానాన్ని ఈ పరిచర్య ద్వారా అందించబడుతున్న ప్రతి వాక్యాన్ని కూడా అనేక మందికి దీవెనగా ఉండడానికి నీ సహాయమును అనుగ్రహించి స్థిరపరిచి కృపచూపి క్షేమాభివృద్ధిని దయచేసి దీవించమని, అలాగే కట్టబడుతున్న మందిరాల విషయంలో కూడా ప్రభువా మీ హస్తాలకు అప్పగించుకుంటున్నాం. గొప్ప కార్యాలు మా అందరి పట్ల జరిగించి స్థిరపరిచి కాపుదల దయచేసి దీవించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఈ వాక్యాన్ని వింటూ ప్రభు బలపరచబడుతూ అనేక మందికి షేర్ చేస్తూ ప్రార్థన అవసరతను అలాగే కామెంట్ రూపంలో తెలియజేస్తున్న ప్రతి ప్రేయర్ రిక్వెస్ట్లో వాళ్ళందరినీ సమృద్ధికరంగా నింపి స్థిరపరిచి కాపుదల దయచేయబడును గాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగును గాక. ఆమెన్. మీ అందరికీ కూడా ప్రభు పేరిట ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు శుక్రవారం ఉపవాస ప్రార్థన ఉండండి. కింద కామెంట్స్ పెడుతున్న బిడ్డలు ప్రతి కామెంట్ని చూడడం జరుగుతుంది, ప్రేయర్ రిక్వెస్ట్ని నోట్ చేసుకోవడం జరుగుతుంది. ప్రతిరోజు ప్రేయర్ టీమ్ మెంబర్స్ అందరూ కూడా కలిసి ప్రార్థన చేస్తూ ఉంటున్నారు. దేవుడు మీకు విడుదల కలుగు చేయబడును గాక. అలాగే ఈ పరిచర్య గురించి ప్రార్థన చేయండి. ఈ వాగ్దానాన్ని అనేక మందికి వెళ్ళడానికి మీరు కూడా వాక్యాన్ని షేర్ చేయండి. ఈ పరిచర్యలో కట్టబడుతున్న మందిరాల గురించి కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలు దీవించును గాక. మరొక వాగ్దానం వినే వరకు దేవుని ఆత్మ సహాయం మనందరికీ దయచేయబడును గాక. ఆమేన్.